Hi viewers, నమస్తే, welcome to Aadhan. నేను మీ ప్రసాద్. ఆదాన్ ఎక్స్క్లూజివ్గా ఏదైతే సర్వే, ఎగ్జిట్ పోల్ సర్వే అనేది మేము స్వయానా మా టీమును పెట్టి అన్ని నియోజకవర్గాల్లో గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ తీసుకొని నిర్వహించామో దానికి సంబంధించిన డేటా అంతా కూడా ప్రజెంట్ చేసాం. అయితే మేము ఏ ఏ ఏజ్ గ్రూపుల వారిని కలిసాము, ఏ ఏ కమ్యూనిటీ వాళ్ళని కలిసాము, వాళ్ళు పట్టణ ప్రాంత వాసులా లేదా గ్రామీణ ప్రాంత వాసులా, ఇవన్నీ కూడా డేటా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అసలు మా సర్వే రిపోర్ట్ ఏ విధంగా ఉంది అనేది కూడా అప్పుడు మీకు క్లియర్గా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఒకసారి మీకు ఇప్పుడు తెలియజేస్తాను ఆ ఏజ్ గ్రూపుల వారీగా మనం ఎక్కడెక్కడ ఎవరెవరిని కలిసాము, ఏం చేసాము అనేది. సో ఇక్కడ కనుక మీరు చూసినట్లయితే పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు అంటే కొత్త ఓటర్లు లేదా రెండోసారి ఓటు వేసేవాళ్ళు పదిహేను శాతం మంది. ఇక దాని తర్వాత ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు ఏళ్ల లోపు ఉన్నవారు ముప్పై ఒకటి పాయింట్ ఐదు శాతం. సో ఇక్కడ కనుక మనం ఈ రెండు ఏజ్ గ్రూపులనే చూసుకుంటే సుమారుగా నలభై ఆరు శాతం. ఇక దాని తర్వాత ముప్పై ఆరు నుంచి యాభై సంవత్సరాల వరకు కనుక చూస్తే ఇరవై తొమ్మిది పాయింట్ మూడు శాతం. అంటే తొలి ఓటరుగా అంటే ఎప్పుడైతే నమోదు చేసుకున్నారో అక్కడ నుంచి యాభై సంవత్సరాల లోపు సుమారుగా డెబ్బై ఐదు శాతం మందిని మనం శాంపిల్గా స్వీకరించడం జరిగింది. ఇక దాని తర్వాత యాభై ఒకటి నుంచి అరవై ఐదు వయసు ఉన్న వారిది ఒక పదిహేను శాతం తీసుకోవడం జరిగింది. అరవై ఐదు ఏళ్ల పైబడిన వాళ్ళకి ఒక తొమ్మిది శాతం వరకు తీసుకున్నాం. సో ఓవరాల్గా మనం పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి అరవై ఐదు ఏళ్ల పై వరకు కూడా అందరి దగ్గర కూడా ఈ శాంపిల్స్ సేకరించడం జరిగింది. ఇక అదేవిధంగా ఇక్కడ మనం కనుక గమనించినట్లయితే అందులో పురుషులు ఎంతమంది, స్త్రీలు ఎంతమంది. సాధారణంగా మహిళలు ఎక్కువగా ఓటు వేశారు అని చెప్పేసి రాజకీయ పార్టీలు చెబుతున్న క్రమంలో ఇక్కడ మనం పురుషుల నుంచి ఒక అరవై శాతం మంది శాంపిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. ఇక దాని తర్వాత ఈ ప్రక్కన మహిళలకి నలభై శాతం ఓటింగ్ అంటే వాళ్ళ దగ్గర నుంచి మనం శాంపిల్ సేకరించడం జరిగింది. ఇక దాని తర్వాత నెక్స్ట్ ఏదైతే పట్టణ గ్రామీణ ఈ ప్రాంతాలు కూడా చాలా ప్రాముఖ్యతను సంతరించుకున్నాయి. ఎందుకంటే ఎవరికి వాళ్ళు ఉదాహరణకి కూటమికి ఎక్కువ శాతం మంది పట్టణ వాసులు మొగ్గు చూపుతున్నారు అని, గ్రామీణ ప్రాంత వాసులందరూ కూడా వైసీపీ వైపు మొగ్గు చూపుతున్నారు అని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఏదైతే అర్బన్ కేటగిరీ అంటే పట్టణ వాసులు ఉన్నారో అక్కడ నలభై ఎనిమిది శాతం గ్రాఫ్ అక్కడ నుంచి కూడా మనం తీసుకోవడం జరిగింది శాంపిల్స్ అనేవి. ఆ తర్వాత రూరల్ నుంచి యాభై రెండు శాతం అంటే సో ఇంచుమించు అక్కడ ఇక్కడ కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్. అదేవిధంగా ఇక్కడ పురుషులు స్త్రీలలో కూడా ఆల్మోస్ట్ ఆల్ సమానంగానే ఈ శాంపిల్స్ అన్నీ కూడా సేకరించడం జరిగింది. సో ఇక దాని తర్వాత ఆదాయాలు ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది కూడా మనం ఒకసారి గమనించినట్లయితే ముఖ్యంగా దిగువ మధ్య తరగతి వారు కానీ, మధ్య తరగతి వారు కానీ, పేదవారు కానీ మరి వాళ్ళని కేటగిరీలుగా విభజించి ఏ విధంగా వాళ్ళు ఎవరి వైపు ఉన్నారు అనేది కూడా మనం ఆ శాంపిల్స్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఐదు వేల రూపాయల ఆదాయం, వాళ్ళు సుమారుగా పదిహేడు శాతం మంది దగ్గర నుంచి అక్కడి నుంచి మనం సేకరించడం జరిగింది. ఇక దాని తర్వాత ఐదు నుంచి పదివేల రూపాయల వరకు ఆదాయం ఉన్నవారు అంటే ప్రతి నెల కూడా వాళ్ళ నుంచి నలభై శాతం మంది. ఎందుకంటే మనం ఎక్కువగా ప్రజలలో చూసేది ఏంటి అంటే ఎక్కువ మధ్య తరగతి కుటుంబీకులు కానీ లేదా దిగువ మధ్య తరగతి కుటుంబీకులు కానీ పేదవారు కానీ ఆ ప్రభుత్వ పరిపాలన ఎలా ఉంది, ద్రవ్యోల్బణం అంటే అధిక ధరలు ఉన్నాయా లేదు అందుబాటులో ఉన్నాయా, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రతిదీ గమనిస్తూ ఉంటారు. సో అటువంటి క్రమంలో వాళ్ళ దగ్గర నుంచి నలభై శాతం ఓటింగ్ అంటే నలభై శాతం శాంపిల్స్ వాళ్ళ దగ్గర నుంచి, అలాగే పదివేల నుంచి ముప్పై వేల రూపాయల ఆదాయం ఉన్న వాళ్ళు ముప్పై ఒక్క శాతం, ఇక దాని తర్వాత ముప్పై వేల ఆదాయం నుంచి యాభై వేలు ఉన్నంత వరకు ఏడు శాతం, ఇక యాభై వేలు పైబడి ఆదాయం ఉన్న వారికి ఒక ఐదు శాతం. ఓవరాల్గా ఇక్కడ ఇన్కమ్ వారీగా అంటే ఆదాయపరంగా కూడా అన్ని విధాలా మనం సేకరించడం జరిగింది. సో ఇక్కడ కూడా ఈ అర్బను అదేవిధంగా ఏదైతే పట్టణ వాసులు అలాగే గ్రామీణ వాసులు వాళ్ళ దగ్గర నుంచి కూడా ఈ శాంపిల్ సేకరించడం జరిగింది. ఇక దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా ఏంటి అంటే ఎన్నికలు అన్న తర్వాత కులం మతం ఈ రెండూ లేకుండా మాత్రం మనం వాటి గురించి ప్రస్తావన చేసుకోలేము. సో ఒకసారి కనుక మీరు ఇక్కడ గమనించినట్లయితే ముందుగా మతాల వారీగా ఒకసారి చూద్దాము. ఏదైతే ముస్లిం మైనారిటీ సోదరులు ఉన్నారో వాళ్ళ నుంచి పదిహేడు శాతం, అలాగే ఇతరులు మూడు శాతం, క్రిస్టియన్ సోదరుల నుంచి పదహారు శాతం, ఇక హిందూ సోదరుల నుంచి అరవై నాలుగు శాతం శాంపిల్స్ అయితే మనం సేకరించడం జరిగింది. ఇక మనం కనుక ప్రధానంగా చూసుకోవాల్సింది కుల గణన. ఈ కుల గణన ప్రకారంగా అన్ని కులాల వారిని కూడా మనం ఈ సర్వే నిర్వహించడం జరిగింది. సో ప్రధానంగా బీసీలు అనేవాళ్ళు చాలా ప్రాముఖ్యత పోషిస్తూ ఉంటారు కాబట్టి ఆ బీసీల నుంచి ముప్పై తొమ్మిది శాతం అక్కడి నుంచి సేకరించాము. అలాగే ఓసీ అంటే కమ్మ, కాపు, క్షత్రియ, బ్రాహ్మణ, వైశ్య వాళ్ళందరి దగ్గర నుంచి ముప్పై ఎనిమిది శాతం. ఇక దాని తర్వాత అదేవిధంగా ఎస్సీలు ఎస్సీలు ప్రధానంగా మీరు కనుక గమనించినట్లయితే వాళ్ళ నుంచి పదహారు శాతం అక్కడ శాంపిల్ సేకరించడం జరిగింది. ఎస్టీల నుంచి ఏడు శాతం. సో ఈ విధంగా కులాల వారీగా కూడా అన్ని ప్రాంతవాసుల్ని అంటే పట్టణవాసులు, గ్రామీణ ప్రాంతవాసులు, కులపరంగాను మతపరంగాను అన్ని ఏజ్ గ్రూపులో కూడా మేము ఖచ్చితంగా కవర్ చేయడం జరిగింది. సో అందుగురించే ఇంత బలంగా చెప్పడం అనమాట. అఫ్కోర్స్ ఇది మా తొలి ప్రయత్నం, ఏమన్నా ఒకటి రెండు పర్సెంట్ ఏమైనా కొంత ఎర్రర్ ఉండొచ్చు. సో అంత మాత్రాన కొంచెం మీరు దయచేసి దాన్ని గమనించగలరు. ఇక దాని తర్వాత ఒకసారి నెక్స్ట్ స్లైడ్కి వెళ్ళండి. రైట్, ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే ప్రధానంగా ఈ పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వయసులో ఉన్నవారిలో అలయన్స్ వైపు ఎవరు ఉన్నారు ఎక్కువ శాతం మంది, అరవై ఏడు శాతం మంది. మీరు అక్కడ గమనిస్తే అరవై ఏడు పాయింట్ ఒక శాతం మంది కూటమి వైపు ఉన్నారు. ఇక దాని తర్వాత వైసీపీకి ఇరవై తొమ్మిది పాయింట్ ఐదు శాతం, కాంగ్రెస్కి ఒకటి పాయింట్ తొమ్మిది శాతం, ఇక నోటాకి వన్ పర్సెంట్, ఇక ఇతరులు సున్నా పాయింట్ మూడు. ఇక అంటే మీరు గమనించండి, ఇక్కడ ఎక్కువగా యువత, తొలిసారి ఓటు వేసేవాళ్ళు కానీ రెండోసారి ఓటు వేసేవాళ్ళు కానీ వాళ్ళలో ఎక్కువ శాతం మంది అరవై ఏడు శాతం మంది కూటమి వైపే వాళ్ళు మొగ్గు చూపారు. ఇక దాని తర్వాత ఇరవై ఆరు నుంచి ముప్పై ఐదు వయసు ఉన్నవారు వాళ్ళలో కూడా యాభై ఏడు పాయింట్ రెండు శాతం మంది కూటమి వైపు ఉన్నారు. అఫ్కోర్స్ వైసీపీకి వచ్చేసరికి ముప్పై ఏడు పాయింట్ ఏడు శాతం. ఇక దాని తర్వాత ముప్పై ఆరు నుంచి యాభై వయసు ఉన్నవారైతే యాభై ఆరు పాయింట్ ఒక శాతం కూటమి వైపు ఉంటే ముప్పై ఏడు పాయింట్ నాలుగు శాతం వైసీపీ వైపు ఉన్నారు. మీరు కనుక గమనించినట్లయితే పద్దెనిమిది సంవత్సరాల వయసు నుంచి యాభై సంవత్సరాల వరకు కూడా ఎక్కువ శాతం మంది కూటమి వైపే మొగ్గు చూపారు. ఇక యాభై ఒకటి నుంచి అరవై ఐదు సంవత్సరాలు ఉన్న వారిలో చూస్తే నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం కూటమి వైపు, యాభై శాతం మంది వైసీపీ. ఇక్కడ మాత్రం వైసీపీ కొంచెం ఎక్కువ మొగ్గు చూపారు. సో దానికి అనేక రకాలైన కారణాలు ఉండవచ్చు. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఏదైతే పెన్షన్లు, ఆ పెన్షన్లు ఇంటికి వచ్చి చేరుతున్నాయో, అలాగే ఇంకొంతమందికి అనేక రకాలైన పథకాలు ఉన్నాయో దానివల్ల లబ్ధిదారులు కావచ్చు. ఏదైనా కానీ కొంతవరకు అయితే వైసీపీకి ఈ యాభై ఒకటి నుంచి అరవై ఐదు వయసు ఉన్న వారిలో కొంత మొగ్గు చూపడం జరిగింది. ఇక అరవై ఐదేళ్ల పైబడిలో కూడా వైసీపీ వైపే కొంత ఎక్కువ పర్సంటేజ్, అంటే నలభై రెండు శాతం కూటమి వైపు ఉంటే నలభై ఎనిమిది శాతం నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం మంది మాత్రం వైసీపీ వైపు ఉన్నారు. ఇక దాని తర్వాత మనం కనుక చూస్తే అందులో పురుషులు స్త్రీలు, ఈ పురుషులు స్త్రీల్లో గమనిస్తే పురుషుల్లో ఎక్కువ శాతం మంది అంటే దాదాపుగా అరవై శాతం మంది కూటమి వైపు, కేవలం ముప్పై నాలుగు పాయింట్ ఏడు, సరే రౌండ్ ఫిగర్గా ముప్పై ఐదు శాతం అనుకోండి, వారు మాత్రం వైసీపీ వైపు ఉన్నారు. ఇక కాంగ్రెస్ నోటా వీళ్ళందరూ కూడా మొత్తం కలిపితే ఒక ఐదు శాతం వరకు వేసుకోవచ్చు. ఇక దాని తర్వాత మహిళల్లో యాభై నాలుగు పాయింట్ రెండు శాతం. దీని గురించి మనం ప్రధానంగా చర్చించుకోవాలి. ఎందుకంటే మహిళలు ఎక్కువగా క్యూ లైన్లో బారులు తీరి మరి కొన్ని గంటల సమయం గడిపి చాలా నిరీక్షణతో వాళ్ళు ఓటు వేశారు. సో మాకే వేశారు మాకే వేశారని ఎవరికి వాళ్ళు క్లెయిమ్ చేసుకునే పరిస్థితి చూస్తున్నాను. కానీ ఇక్కడ మనం గ్రౌండ్ లెవెల్లో ప్రాక్టికల్గా చూస్తే యాభై నాలుగు పాయింట్ రెండు శాతం మంది మాత్రం మహిళల్లో కూటమి వైపే ఉన్నారు. ఇక ముప్పై తొమ్మిది పాయింట్ ఆరు అంటే సుమారుగా నలభై శాతం మంది వైసీపీ వైపు ఉన్నారు. ఇక కాంగ్రెస్కి నాలుగు శాతం, నోటాకి వన్ వన్ పర్సెంట్, ఇక ఇతరులు సున్నా పాయింట్ ఆరు. ఇక ఇందులో కూడా మనం గమనిస్తే పట్టణ గ్రామీణ ప్రాంతవాసులు, ఈ పట్టణ గ్రామీణ ప్రాంతవాసుల్లో పట్టణాల్లో సాధారణంగా మనం మాట్లాడుకుంటే కూటమి వైపు ఎక్కువగా ఉంటారు కాబట్టి యాభై తొమ్మిది పాయింట్ నాలుగు శాతం అదే విధంగా వచ్చింది, వైసీపీకి ముప్పై ఐదు శాతం వచ్చింది. ఇక గ్రామీణ ప్రాంతాల్లో చూసుకుంటే ఇది కూడా చాలా కీలకమైన అంశం. గ్రామీణ ప్రాంతాల్లో కూడా యాభై పాయింట్ తొమ్మిది శాతం మంది కూటమి వైపు ఉన్నారు, వైసీపీకి నలభై మూడు పాయింట్ రెండు శాతం. సో ఇక్కడ అర్బన్ పరంగా అంటే పట్టణ ప్రాంతవాసులు కావచ్చు, గ్రామీణ ప్రాంతవాసులు కావచ్చు, వారందరూ కూడా ఇక్కడ కూటమి వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. ఇక దాని తర్వాత నెక్స్ట్ స్లైడ్లో చూడండి. ఇక దాని తర్వాత మనం క్రిస్టియన్స్ క్రిస్టియన్స్ అలయన్స్కి నలభై శాతం ఉన్నారు, వైసీపీకి యాభై శాతం ఉన్నారు. సో ఇది అందరూ ఊహించింది, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వాళ్ళ కుటుంబీకులు వాళ్ళు ఏదైతే మతాన్ని అనుసరిస్తున్నారో ఆ ప్రకారంగా కొంత ఉంటుంది ఆ ప్రభావం అనేది. సో వైసీపీకి యాభై శాతం మంది ఉన్నారు, నలభై శాతం మంది క్రిస్టియన్స్ కూటమి వైపు ఉన్నారు అంటే ఇది కొంత ఆశ్చర్యంగానే భావించాలి. సాధారణంగా ఇక్కడ క్రిస్టియన్స్ ఒక డెబ్బై శాతం వరకు కూడా వైసీపీని ఫాలో అవుతారు అనుకుంటే ఈసారి అది కూడా కొంత కన్వర్ట్ అయింది అన్నట్లుగా అనుకోవచ్చు. దాని తర్వాత హిందూ రిలీజియన్ కనుక తీసుకుంటే హిందూ సోదరులు మెజారిటీ పర్సెంట్ అంటే అరవై రెండు పాయింట్ ఆరు శాతం మంది కూటమి వైపు ఉన్నారు, ముప్పై నాలుగు పర్సెంట్ మాత్రమే వైసీపీకి ఉన్నారు. ఇక దాని తర్వాత ముస్లిం సోదరుల్లో సాధారణంగానే వైసీపీ కొంత ఎక్కువగా ఉంటారు. అటువంటిది ఈసారి అది కూడా నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది అంటే కేవలం యాభై శాతం అనుకోండి, రౌండ్ ఫిగర్గా యాభై శాతం మంది మాత్రమే ఉన్నారు. నలభై ఒకటి పాయింట్ ఏడు శాతం మంది కూటమి వైపు ఉన్నారంటే ఏది బీజేపీ అలయన్స్లో ఉన్నా కానీ సో ఇది కొంత ఈ కూటమి కొంత గ్రాఫ్ పెరిగినట్టుగానే భావించాలి. ఇక ఇతరుల్లో తీసుకుంటే కూటమి వైపు నలభై ఏడు శాతం, ముప్పై ఎనిమిది శాతం వైసీపీ వైపు ఉన్నారు. సో ఇది పరిస్థితి. ఇక తర్వాత మనం కమ్యూనిటీ వైపు చూద్దాం. ఇక్కడ కమ్యూనిటీకి వచ్చేసరికి బీసీ సోదరుల్లో ఎక్కువ శాతం మంది యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం గమనించండి, యాభై ఎనిమిది పాయింట్ నాలుగు శాతం మంది కూటమి వైపు ఉన్నారు. ఇదే బీసీ సోదరులు గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మెజారిటీ పర్సెంట్ వైసీపీ వైపు మొగ్గు చూపారు. కానీ ఈసారి ఆ పరిస్థితి కనిపించట్లా. సో వైసీపీకి ముప్పై ఆరు పాయింట్ నాలుగు శాతం, ఇది చాలా వరకు కూడా ఆ ఇంపాక్ట్ కనపడింది ఆ ఎన్నికల్లో, అది ఫలితాలపైన ప్రభావం ఖచ్చితంగా చూపించబోతుంది. ఇక దాని తర్వాత ఓసీ కమ్యూనిటీస్లో ఉన్న వారందరూ కూడా అరవై ఐదు శాతం మంది సుమారుగా కూటమి వైపు ఉంటే కేవలం ముప్పై పాయింట్ ఏడు శాతం మంది మాత్రమే వైసీపీ వైపు ఉన్నారు. ఇక ఎస్సీ కమ్యూనిటీకి తీసుకుంటే ఎస్సీ కమ్యూనిటీలో సాధారణంగా అరవై ఐదు నుంచి డెబ్బై శాతం వరకు కూడా వైసీపీ వైపు ఉంటారు. మరి అటువంటిది ఈసారి నలభై తొమ్మిది శాతానికి మాత్రమే పరిమితమైంది. ఇక మన సర్వే ప్రకారంగా అది కూడా గమనించండి ఇది. సో ఇక కూటమి వైపు నలభై మూడు పాయింట్ రెండు శాతం. ఇక దాని తర్వాత ఎస్టీ ఎస్టీస్లో కూడా మెజారిటీ పర్సెంటు మరి వైసీపీ వైపు ఉన్నది కూడా అది కూడా కేవలం నలభై ఆరు పాయింట్ ఐదు శాతానికి మాత్రమే పరిమితమైంది. ఇక ఎస్టీలకు వచ్చేసరికి నలభై నాలుగు పాయింట్ తొమ్మిది అంటే సుమారుగా నలభై ఐదు. ఇక్కడ పెద్ద డిఫరెన్స్ కూడా లేదు ఎస్టీల్లో. ఎస్టీల్లో వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వైసీపీ ఎడ్జ్ ఉన్నారు. అలాగే ఎస్సీల్లో కేవలం ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఎడ్జ్ ఉండటం జరిగింది. సో ఈ విధంగా ఇక్కడ మిగిలిన కమ్యూనిటీస్లోనేమో కూటమికి ఎడ్జ్ ఉంటే ఎస్సీ ఎస్టీలో మాత్రమే ఇక్కడ వైసీపీకి కొంత ఎడ్జ్ అయితే కనపడింది. ఇక దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కూటమి వైపు ఏ విధంగా గ్రామీణ ప్రాంత మహిళా ఓటర్లు ఉన్నారు అనేది మనం ఒకసారి గమనించండి. సో ముందుగా మనం ఇక్కడ ఈ గ్రామీణ ప్రాంత మహిళా ఓటర్లు ఏ విధంగా ఉన్నారో చూద్దాం. గ్రామీణ ప్రాంతం వైసీపీకి చాలా పట్టుంది, మహిళలందరూ కూడా గంప గుర్తుగా మాకే వేశారు అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్న క్రమంలో మనకు లభించిన రిపోర్ట్ ప్రకారంగా ఇక్కడ అలయన్స్ వైపు అంటే కూటమి వైపు యాభై నాలుగు పాయింట్ ఎనిమిది శాతం గ్రామీణ ప్రాంతాలు గుర్తుపెట్టుకోండి, అది కూడా మహిళల్లో. ఇక దాని తర్వాత వైసీపీకి కేవలం ముప్పై తొమ్మిది పాయింట్ నాలుగు అంటే నలభై శాతం, అంటే ఇక్కడ ఆ డిఫరెన్స్ గమనిస్తే మీకు పద్నాలుగు శాతం వరకు ఉంది. ఇక దాని తర్వాత కాంగ్రెస్కి మూడు పాయింట్ ఎనిమిది శాతం, నోటాకి one point two percent. So ఇక ఆ తర్వాత మనం కనుక ఇక్కడ పట్టణ వాంత ప్రాంతవాసులు ముఖ్యంగా మహిళలు కనుక తీసుకుంటే యాజ్ యూజువల్ ఏదైతే పట్టణ వాసులంతా కూడా ఎక్కువగా కూటమి వైపు మొగ్గు చూపుతారు కాబట్టి అలయన్స్కి ఇక్కడ యాభై మూడు పాయింట్ రెండు శాతం, వైసీపీకి ముప్పై తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం, కాంగ్రెస్కి నాలుగు శాతం. అయితే ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఈ ఇక్కడ పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, ఈ రెండు ప్రక్కలా కూడా సుమారుగా చూడండి ఒకటే పర్సంటేజ్ వచ్చింది ఇక్కడ అలయన్స్కి దగ్గర దగ్గరగా, వైసీపీకి కూడా అదే పర్సంటేజ్ ఉంది. సో దీన్ని బట్టి మనం ఏమన్నా అర్థం చేసుకోవాలా, ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే వైసీపీకి పట్టణాల్లో ఏ విధంగా ఉందో రూరల్లో కూడా, అంటే గ్రామీణ ప్రాంతాల్లో కూడా అదే గ్రాఫ్ డౌన్ అయింది. సో సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో వైసీపీ గ్రాఫు మహిళల్లో కొంచెం అధిక శాతం ఉండేది, అది కాస్త ఇక్కడ డౌన్ అవటం వల్లనే ఇప్పుడు ఆ ఫలితాలు రాబోతున్నాయి అని చెప్పేసి అయితే మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇక్కడ ఏదైతే గ్రామీణ ప్రాంతాలు, మహిళా ఓటర్లు, ఏజ్ గ్రూపులు అన్ని ఫ్యాక్టర్స్లో కనుక మనం తీసుకుంటే కూటమిదే పై చేయిగా కనిపిస్తూ ఉంది. సో ఇక ఓవరాల్ సమ్మరీ మనం కనుక తీసుకున్నట్లయితే కూటమికి ఇక్కడ చూడండి, కూటమికి యాభై ఒకటి పాయింట్ ఆరు శాతం ఉంది, వైసీపీకి నలభై నాలుగు పాయింట్ ఆరు శాతం. అంటే ఇక్కడ మనకి క్లియర్ కట్గా ఎడ్జ్ ఎంత కనపడుతుంది, ఎనభై ఏడు శాతం డిఫరెన్స్ కనపడుతుంది. ఈ కాంగ్రెస్కి టూ పాయింట్ టూ పర్సెంట్, నోటాకి వచ్చేసరికి సున్నా పాయింట్ ఏడు శాతం. సో ఇక్కడ చూడండి, alliance is expected to win one thirty one assembly constituencies and Y C P is expected to gain majority in forty four constituencies. అది దాని యొక్క పరిస్థితి. ఇక దాని తర్వాత ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే పార్లమెంటరీ పరంగా ఏదైతే కూటమికి ఇదిగోండి యాభై పాయింట్ ఐదు శాతం, వైసీపీకి నలభై ఒకటి పాయింట్ ఐదు శాతం, కాంగ్రెస్కి నాలుగు పర్సెంట్, అది కూడా because of Sharmila అని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నోటాకి వన్ పర్సెంట్. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే alliance is expected to win eighteen Lok Sabha constituencies and Y C P is expected to win seven Lok Sabha constituencies. అంటే పద్దెనిమిది స్థానాలు ఖచ్చితంగా కూటమి గెలవడానికి స్కోప్ ఉంటుంది. అలాగే ఏడు లోక్సభ స్థానాలని వైసీపీ గెలవటానికి అయితే స్కోప్ ఉంటుంది అని చెప్పేసి మన సర్వే ఆధారంగా అయితే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. ఇది మొత్తానికి మన ఆధాన్ వారు స్వయంగా గ్రౌండ్ లెవెల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ సెగ్మెంట్లలో ఏదైతే సర్వే నిర్వహించి పోస్ట్ పోల్ సర్వే ఈ ఎగ్జిట్ పోల్స్లో వచ్చిన రిపోర్ట్ ఆధారంగా మీ ముందు ఉంచడం జరిగింది. సో దీన్ని బట్టి దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. ఏదైనా సరే మరీ హండ్రెడ్ పర్సెంట్ యాక్యురేట్గా ఏ సర్వే సంస్థలు ఇవ్వలేవులే, కానీ మనమైతే ఇది ఒక తొలి ప్రయత్నంగా చేయటం జరిగింది. అఫ్కోర్స్ ఒకటి అర కొన్ని ఎర్రర్స్ అయితే ఉంటాయి, దయచేసి అర్థం చేసుకోగలరు. సో ఏదేమైనా ఖచ్చితంగా ఈ విధంగా అంటే ఉండబోతుందేమో ఫలితాలు అన్నట్లుగా, అంటే మనం ఒక్కళ్ళమైనా కాదు, సర్వే రిపోర్ట్లు ఇప్పుడు ఏ చూసినా కానీ ఇంచుమించుగా వన్ ఆర్ టూ నెంబర్స్ కొంచెం అటు ఇటుగానే ఉంటున్నాయి. మరి చూద్దాం రేపు నాలుగో తారీఖున కౌంటింగ్ వచ్చిన తర్వాత యాక్యురేట్ పర్సంటేజ్ ఎంత ఉన్నది కూడా క్లియర్గా అర్థమైపోతుంది. Thank you.